హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదేనమాట. ఈరోజు శనివారం కదండి. ఇంక ఈ రోజు అయితే పొద్దున్నే వీడియో అనేది షూట్ చేశానమాట. ఈ రోజు అయితే స్కూల్ లేదండి పిల్లలకి, అవును కదా. ఇంకా మా వాడికి కూడా స్కూల్ లేదనమాట. ఇక్కడ కొన్ని స్కూళ్ళు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారు, ఏమో తెలియదు కానీ మాకైతే స్కూల్ లేదనమాట. ఇంకా స్కూల్ లేదు, అది కాక సాటర్డే. ఇంక మా వారు కూడా నిన్న 24 గంటల డ్యూటీకి వెళ్ళేసి ఈరోజు పొద్దున్నే వచ్చారనమాట. ఇంక ఇద్దరు ఇంకా ఉదయాన్నే టిఫిన్ టైంకి ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పి ఇంకా నిదానంగా చేద్దామని చెప్పి ఇంక ఇవాళైతే పూరి కూర చేద్దామని చేస్తున్నానండి. దానికంటే ముందు చాలా పని అయితే చేసేసానమాట. పొద్దున్నే లేచేసి, ఇంకా హాలిడే అయినా కూడా శనివారం కదా అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచానమాట. లేచి ఇల్లు వాకిలి అన్నీ తుడుచుకొని ఇంకా బయట వాకిలి కూడా తుడిచి చక్కగా ముగ్గు వేసి వచ్చి ఇంకా బట్టలు అయితే వేసేసాను అనమాట. రేపు శ్రీరామనవమి కదండి, ఇంకా 2 ట్రిప్పులు పడ్డాయన్నమాట బట్టలు. ఇంకా బెడ్షీట్లు అవి కూడా వేసేసాను. ఒకసారి ఉతుక్కుంటే బాగుంటుంది కదా పండగ కదా అని చెప్పి ఇంకా అవి కూడా వేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఆరేసుకోవాలి అవి అయితే మటుకు. ప్రస్తుతానికైతే ఇంకా అవన్నీ వేసి ఇళ్ళలన్నీ క్లీన్ చేసుకొని వచ్చి ఇంకా గ్యాస్ బండ అన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇంకా నీళ్ళు కాసుకునేసరికి సరిపోయింది టైము. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా నేనైతే ఫస్ట్ అయితే రాగి జావ అయితే కాంచుతున్నానండి. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వచ్చే టైం కూడా అయిందనమాట. పాపం నిన్న పొద్దున వెళ్ళారు డ్యూటీకి 8:30కి. ఇంక ఇవాళ అయితే 9:30కి వస్తారనమాట. ఇంకా రాగానే మనం ఇంట్లో ఉండే వాళ్ళకి ఏదోలా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుందని చెప్పి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేస్తాను వచ్చే లోపల. ఇంక ఇలాగ జావగాంచి ఇంకా ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. ఇంకా ఎండాకాలం కదండి, కొంచెం వేడిగానే ఉంటుందన్నమాట. బాగా చల్లారితేనే రాగి జావ తాగంగానే ఇంకా కొంచెం వేడి అలా అనిపించదు. ఇదైతే మటుకు మిల్లెట్స్ పౌడర్ అండి. ఇంకా దీంట్లో 32 రకాలు ఉంటాయంట పౌడర్లు. రాగిలు, సజ్జలు, జొన్నలు, ఇంకా పిస్తా, బాదం అన్నీ కలిపిన పౌడర్ అనమాట. ఇంక ఇదే రాగి జావలాగే ఉంటుందండి ఇది కూడాను, సేమ్ అంతే. ఇంకా అది ఎలా ఉంటుందో ఇది కూడా అంతేనమాట. హెల్త్కి అయితే చాలా మంచిదండి. అన్నీ ఒకేసారి తీసుకోవడం అంటే చాలా కష్టం కదా మనకి. ఒకటి తాగడమే కష్టం ఈ రోజుల్లో, అది కూడా రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి తాగడమే ఇబ్బందిగా అనిపిస్తున్నప్పుడు అన్ని పౌడర్లు కలిపి ఒకేసారి తాగితే చాలా మంచిది కదా. ఇంకా అలాగైతే రాగి జావ చేసేసి ఫస్ట్ ఇంకా అక్కడైతే పెట్టేశాను అనమాట ఫ్యాన్ కింద. ఇంకా మా వారు వచ్చే టైం కూడా అయిందనమాట. ఇంకా నేనైతే మటుకు ముందు పూరీలో కూర అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే సింపుల్గా చేస్తానండి. ఇంక శనగపిండి అలాంటివి ఏం వేయనమాట. మా వాడు కూడా ఇష్టంగా తినడు, ఇలా చేస్తేనే తింటాడనమాట. టమాటా, ఎర్రగడ్డ, ఇంకా ఉల్లగడ్డలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని తిరగమాత గింజలు వేసుకొని ఇవన్నీ ఒకేసారి వేసేసుకుంటానమాట. ఆయిల్లో వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా పచ్చి వాసన పోయేదాకా వాడ్చుకుంటాను. వాడ్చేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, కారం వేసేసి విజిల్ పెట్టేస్తానండి, కొన్ని వాటర్ పోసేసి. ఇంకంతేనమాట.
ఇంకా ఒక 4 విజిల్ పెట్టి ఇంక దించేసి మెదిపి ఉప్పు వేసి మెదిపేస్తాను. మెదపడం ఎందుకు అక్క అంటారా, కొంచెము ఉల్లగడ్డలు ఉల్లగడ్డలుగా ఉంటే మావాడు ఏరి పక్కన పెడతాడనమాట. అందుకే మెదిపేస్తే కలిసిపోతాయని అలా చేస్తానండి. ఇంకా స్కూల్ లేదు కదా, అదీగాక ఎగ్జామ్స్ దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇంకా చదవరా అంటే చదవడం ఇంకా మొదలు పెట్టలేదనమాట. ఇంకా వాడినైతే పట్టుబట్టుకోవాలి. ఇంకా కూర్చోరా నేను కూడా కూర్చుంటానంటే ఇంకా కూర్చుంటాడనమాట. ఫస్ట్ తెలుగు హిందీ నేర్పించేసాను అనుకోండి, ఇంకా మిగతా సబ్జెక్టులు నేను చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే అవన్నీ వాడు ఓన్గా నేర్చేసుకోగలడనమాట. ఈ తెలుగు హిందీ అంటేనే కొంచెం భయపడతాడండి. ఇంకా ఆ భయంలోనే ఇంకా తప్పులు చేసేస్తాడనమాట. అందుకే ఫస్ట్ అవి రెండు కూర్చోబెట్టి ఇంకా భయం లేకుండా కథలు చెప్తారు చూడండి మామూలుగా పిల్లలకి, అలా కథలు చెప్పాలన్నమాట. నేనైతే మటుకు వాడికి కథలాగా చెప్పాను అనుకోండి ఇంకా చక్కగా వింటాడు. ఇంకా దాన్ని అలాగే గుర్తుపెట్టేసుకుంటాడు అనమాట. వాడికి బాగా అలవాటైపోయింది అదైతేను. ఇంకా అందుకే ఇంకా తెలుగు సబ్జెక్ట్ తీసుకొని ముందు స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా అలాగా కుక్కర్లో అది పెట్టేస్తాను కదండి. ఇంక ఇలాగా టవల్ వేసి చూపిస్తుంది ఏందక్క అనుకుంటున్నారా? మీలో చాలామంది అక్క ఇలా చపాతీలు చేసేటప్పుడు ప్లేట్ కింద ఏదో ఒక క్లాత్ వేసి చేయండి అక్క అని కామెంట్ చేస్తున్నారు కదండి. మీ అందరికీ ముందుకైతే చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే నా వీడియో చూడడమే ఎక్కువ అనుకుంటే వీడియో చూసి మళ్ళీ మంచిగా కామెంట్ చేస్తూ నాకు సలహాలు ఇస్తున్నారు చూడండి. మీకైతే నేను ఎప్పటికీ రుణపడి ఉంటానండి. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట నాకు. ఎవరన్నా ఏదన్నా చెప్పారంటే నేను మంచిగా తీసుకుంటానండి, దాన్ని ఫాలో అవుతానన్నమాట. నాకు తెలియని ఏదన్నా చెప్తేను. అందుకే నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఈ రోజు నుంచి ఇలాగా ప్లేట్ కింద క్లాత్ వేసేసి అయితే ఇంకా ఇలా పూరీలు అయితే చపాతీలు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయానమాట. ఇంకా అందుకే చెప్తున్నాను. ఇంక ఇలాగైతే ఆయిల్ పెట్టేసుకొని పూరీలు చేసి కూడా చాలా అంటే చాలా రోజులు అయిపోయిందండి. మామూలుగా వడలు పూరీలు అవి తక్కువ చేస్తానన్నమాట. ఇంక మా వారు కూడా ఇష్టంగా తినరు అవైతే మటుకు, ఇంక ఎందుకు అని చెప్పి చెయ్యను. ఇంక చపాతీలే ఎక్కువ ఇష్టంగా తింటారండి, ఆయిల్లెస్ చపాతీలు. అందుకే వాటిల్లోకి వెళ్ళిపోతానన్నమాట నేను ఎప్పుడైనా కూడాను. ఇంక ఇవాళ స్కూల్ లేదు, ఇంక మా వారు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇదైతే మటుకు నిదానంగా చేస్తున్నాను అనమాట. ఇంకా స్నానానికి నీళ్లు పెట్టేశాను కదండి. ఇంక మా వారు రాగానే జావ తాగేసి ఇంక పూజ చేస్తానన్నారు. సరే చేయమని చెప్పి ఇంకా నేనైతే ఈ పని అయితే చేస్తున్నానమాట. ఇంకా మా వారు పూజ అన్నీ చేసే లోపల ఆల్రెడీ జావ తాగేశారులేండి. ఇంకా ఏం చేసే లోపల ఇంకా పూజ కూడా చేస్తారు. ఇంకా టిఫిన్ అయితే తినేసేయచ్చు ముగ్గురు అని చెప్పి ఇంక ఇలాగైతే పూరీలు అయితే వేసేస్తున్నాను అనమాట. నాకు ఎందుకోనండి ఎక్కువగా పొంగవన్నమాట పూరీలు. మామూలుగా గోధుమ పిండితోనే చేస్తాను, మైదా అలాంటివి ఏమీ వేయనండి. ఇంకెందుకో నాకు ఒక్కొక్కటి పొంగిద్ది, ఒక్కొక్కటి పొంగదు, ఎందుకు అర్థం కాదు. మంట ఎక్కువ పెట్టేశానా ఏంటని ఆలోచిస్తాను. అమ్మని మంట తగ్గిస్తే మంట తగ్గించినా కూడా అలాగే వస్తాయన్నమాట. 1-2 పూరీలు అయితే మంచిగా పొంగుతాయి. ఏం మిస్టేక్ చేశానో ఏందోలే అనుకొని ఇంక వదిలేస్తానమాట. ఎలాగోలాగా తినేస్తే సరిపోయిద్దిలే అన్నట్టు. ఇంక ఇలాగైతే చక్కగా మంచి కలర్ వచ్చేదాకైతే కాలుస్తానమాట. అలా ఉంటే చూడ్డానికి భలే ఉంటాయి కదండి కలరు, రెడ్ కలరు అదొక కలర్గా ఉంటేను. ఇంకా అందుకని చెప్పి అలా అలా చేస్తానన్నమాట. ఇంకా కుక్కర్ అయితే పక్కనే విజిల్ అయితే వచ్చేస్తే ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా పనిలో పని ఇంకా అన్నీ అయిపోయాయండి. పొద్దున్నే పని అంతా అయిందనమాట. కాకపోతే ఇవాళ షార్ట్ వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరలేదు. ఇంకా వెంటనే మా వారు కూరగాయలకి వెళ్ళాలన్నారు. ఇంకా కూరగాయలకి వెళ్ళి వచ్చేసరికి ఇంకా టైం అయిపోయిందనమాట. ఇంకా నేను బియ్యం అవి కడిగి పెట్టాను కానీ ఇంకా నాకు తీబుద్ధి కాలేదు ఎందుకోను. సర్లే అనేక చేద్దాంలే అని అయితే అనుకున్నాను అనమాట. ఏదైనా కూడానండి పని చేయాలి అనుకుంటే ఇంకా చేసేస్తా టకటక. కొంచెం మనసు బాగాలేదు, మూడీగా అనిపించిందంటే ఇంకా ఆ పని దగ్గరికి వెళ్ళను. ఇంకా కాసేపటి తర్వాత నాకు నేనే సర్ది చెప్పుకొని ఇంకా పని దగ్గరికి వెళ్ళిపోతానమాట. ఇంక ఇలాగైతే అన్ని పూరీలన్నీ కూడా చేసేస్తున్నానండి. ఇంకా చక్కగా ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేస్తా ఉన్నానమాట. మా లడ్డుగాడిని పిలిస్తే వాడేమో లెగంగానే ఇంక టీవీ ఆన్ చేసుకున్నాడు అనమాట. ఇంకా వాడిని అరిచి వాడి చేత బ్రష్ చేపించి ఇంకా కూర్చోబెట్టేశాను, టిఫిన్ తినేద్దాం నాన్న ఫస్ట్ అనేసి. ఎందుకంటే నిన్న నైట్ కూడా కొంచెమే తిన్నాను అనమాట టిఫిన్ అనేది. ఇంకా సరేలే ఇంకా పొద్దున్నే ఇంక తిందాము అనుకుంటే ఇంక పని సరిపోయింది కదా, హడావిడి హడావిడిగా పని చేస్తే ఇంకా కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట. ఇంక పొద్దున్నే శనివారం అంటే అంతేనండి, ఇంకా అన్నీ తుడుచుకురాను కడుక్కురాను వీటితోనే సరిపోయిద్ది అనమాట. అది కాక నిన్న నైట్ గిన్నెలు కడిగాను, అయినా కూడా ఇంకా మిగతావి ఇంకా నైట్ తిన్నవి పడ్డాయి అనమాట. ఇంకేం కడుగుతావులేబ్బా నైట్ అనిపించింది నిన్నైతే మటుకు. ఒక్కొక్కసారి ఓపిక ఉండదండి, ఎందుకంటే ఈ రోజు నుంచి ఎలాగో పొద్దున్నే లంచ్ బాక్స్ చేసేది ఉండదు కదా అని చెప్పి ఇంకా బద్దకిచ్చానమాట. లంచ్ బాక్స్ ఉందనుకోండి గిన్నెలు అయితే ఖచ్చితంగా కడగాలన్నమాట, లేకుంటే గిన్నెలు కడిగే దగ్గరే టైం అంతా అయిపోయిద్ది. ఇంకా అలాంటప్పుడు ఇంకా వంట చేసేదానికి కూడా లేట్ అయిపోయిద్ది కదా, ఇంకా మా వారు అరుస్తారని చెప్పి ఇంక నేనైతే మటుకు నైటే కడిగి పెట్టుకుంటాను. ఇలాంటి నైట్ డ్యూటీలకు వెళ్ళినప్పుడు కొంచెం బద్దకిస్తానమాట, సర్లే కడగొచ్చులే పొద్దున్నే అని, అదీగాక స్కూల్ లేదని ఇంక వదిలేసానమాట. ఇంకా అలాగయిందనమాట నిన్నైతే మటుకు. ఇంకా కూర చేశాను కదండి, ఆ స్మెల్ చూస్తేనే ఎంత బాగుందో. కొత్తిమీర ఒక్కొక్కసారి కర్రీలో వేయంగానే ఆ స్మెల్ ఉంటుంది చూడండి, ఒక్కసారిగా పైకి వచ్చేస్తుంది ఆ స్మెల్, అప్పుడు భలే అనిపిస్తుంది నాకు. ఇంక ఇలాగైతే చపాతీలని చూడండి పెద్ద పెద్దగా చేశాను అనమాట. చిన్న చిన్నవి చేశాను, రెండు చేసే కాడికి ఒకటే పెద్ద బాండలి, ఇంకా ప్లేట్ మీద కదా పెద్ద చపాతీలు కానీ పెద్ద పూరీలు కానీ చేసేస్తాను. అప్పుడు రెండు తినే ప్లేస్లో ఒకటిగా కనిపిస్తుంది, రెండు తినేసేయచ్చు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు. ఇంక ఇలాగైతే మా వారికి మా లడ్డుగాడికి ఫస్ట్ పెట్టించేస్తాను. ఇంకా తర్వాత అయితే నేను మంచినీళ్ళు ఇంకా మిగతా అన్నీ పెట్టి తర్వాత పెట్టుకుంటానమాట. ముందే ప్లేట్ దగ్గర కూర్చున్నాను అనుకోండి ఇంక తినలేనండి నేనైతే మటుకు. ఒకసారి ప్లేట్ దగ్గర నుంచి లేచాను అనుకోండి దేనికోసమన్నాను, ఇంకా నాకు సగించదు. అదేందో ఫస్ట్ నుంచి అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి. అందుకే మంచినీళ్ళు అన్నీ కూడా ఒక దగ్గరే పెట్టి ఇంకా నేను కూడా పెట్టుకుని కూర్చుంటాను. కూర అన్నీ తీసుకెళ్ళి కూడా మళ్ళీ కింద పెట్టేస్తాను అనమాట. అలా ఉంటుంది. ఇలా అయితే చక్కగా టిఫిన్ చేస్తానండి పొద్దున. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.